హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ కలర్ కాంబినేషన్ విషయంలో ఏంటంటే జాగ్రత్త చూడండి. ఇవి రెండు కలర్స్ అనేవి కలపకపోతే ఈ కలర్ అనేది రావట్లేదు శారీలో అనేది. ఈ శారీలో కలర్స్ అనేవి ఇలా అనేవి ఉంటాయన్నమాట. ఇది నంబర్ ఎంత అంటే చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది, 9 నంబర్ అనమాట. ఇది వచ్చేటప్పటికి నెంబర్ అనేది వచ్చేటప్పటికి 9D. ఇది 9D dark అనేది కూడా లైట్ కలర్ 9 అనేది కూడా, ఈ రెండింటి కలర్కి తేడా చూసారా ఎంత తేడా ఉందో. ఇది కొంచెం డార్క్గా ఉంది, ఈ కలర్ అనేది డార్క్గా ఉంది 9D, ఇది కొంచెం లైట్గా ఉంది. కానీ శారీలో ఉన్న కలర్స్ అనేవి రెండు ఉన్నాయి దీంట్లో, అందుకనే ఈ కలర్స్ రెండు కలిపి వేయాల్సి వస్తుంది ఈ శారీలో అనమాట. మెయిన్ అనేది అర్థమైంది కదా. ఇది ముందు డిజైన్ అనేది ఎలా గీయాలి, అసలు హ్యాండ్కి ఎలా వేసుకోవాలనేది పూర్తిగా చూద్దాం. చూడండి, ఈ రెండు కలిపి కుట్టడమే కాకుండా గోల్డ్ కూడా తీసుకున్నాను. అంటే జరీ గోల్డ్లో వచ్చే కలర్ అనమాట. అంటే 104L అనమాట. ఇది 104L, అర్థమైంది కదా. 104 కూడా గోల్డ్లో కలుస్తుంది, కానీ ఎల్ అనేది కూడా గోల్డ్లో, ఈ గోల్డ్లో కూడా కలిసిపోతుంది అనమాట. అందుకని ఈ శారీలో ఈ మూడు కలర్స్ అనేవి యూజ్ చేస్తున్నాను ఈ వర్క్లో. ఇప్పుడు డిజైన్ వేద్దాం. చూడండి, డిజైన్ అనేది నేను తయారు చేసుకున్నప్పుడు హ్యాండ్కి ఎలా ప్రింట్ వేయాలనేది చూద్దాం. చూడండి, ఇక్కడ హ్యాండ్కి సెంటర్ మార్కింగ్ అనమాట. ఇది ఈ సెంటర్ మార్కింగ్ అనేది చేసుకున్నా, అటు ఇటు అనేది 12 వచ్చింది. వచ్చినప్పుడు ఈ DESIGNpaper అనేది కింద నుంచి పెట్టాను చూసారా. ఇలా పెట్టి ఇలా కరెక్ట్గా ఇలాగే గీసుకుంటాను నేను డిజైన్ అనేది. ఇలా అనేది ఇలా పెట్టి నీట్గా చూసారా కనిపిస్తుందా డిజైన్ అనేది. ఇలా కనిపించినప్పుడు ఈ డిజైన్ని నేను నీట్గా ఈ సెంటర్ చేసుకుని కరెక్ట్గా ఈ డిజైన్ మొత్తం గీసుకుంటాను అనమాట. ఇలా పెన్సిల్తో నీట్గా ఈ ఫ్లవర్స్ మొత్తం ఈ డిజైన్ మొత్తం నేను ఈ పెన్సిల్తోనే గీసుకుంటా. ఏది అప్సరా పెన్సిల్ అనమాట. చూడండి, సెంటర్ నుంచి వేస్తున్నా. ఈ సెంటర్లో ఈ ఫ్లవర్ పెట్టాను కరెక్ట్గా పెట్టి నీట్గా అనేది ఇలా వేసుకుంటూ వెళ్తున్నా చూసారా. ఇలా అనేది ఈ పువ్వు కూడా కరెక్ట్గా చూడండి ఇలా అనేది ఈ పువ్వు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా గీసుకుంటూ డిజైన్ మొత్తం ఇలా అనేది ముందు ఈ ప్రింట్ మొత్తం గీసేయాలన్నమాట. ఇలా చేత్తో పెట్టుకుని ఈ బార్డర్ మొత్తం, ఈ బార్డర్ డిజైన్ అనమాట ఇది. ఇది మీరు గీసేసినప్పుడు కరెక్ట్గా నీట్గా ఈ ఆకులతో సహా గీసేసుకుంటే పర్ఫెక్ట్గా సెంటర్ చేసేసిన తర్వాత ఈ పక్క కూడా సేమ్ అలాగే రావాలి. ఎలా వస్తుందంటే మొత్తం మీరు నీట్గా ఈ ప్రింట్ మొత్తం గీసేస్తే ఎలా ఉందో అలా అనేది DESIGNpaper అనేది కింద నుంచి పెట్టి మీకు ఈ వర్క్ అంతా ఎలా వచ్చిద్దో మీరు చూస్తారు. కానీ ఫైనల్ దాకా చూడండి మిస్ అవ్వకుండా. ఇది హ్యాండ్కి గీస్తున్నాను నేను ఈ డిజైన్ అనేది. ఈ హ్యాండ్కి ఈ డిజైన్ మాత్రం నేను గీస్తున్నాను చూసారా. ఇలా అనేది సరి చేసుకుంటూ పర్ఫెక్ట్గా పెన్సిల్తో గీసేయడమే. మళ్ళీ అటు పక్క అనేది గీయడం అనేది చూపిస్తున్నాను. ఇక ఈ పక్క అంతా గీసేస్తున్నాను, తర్వాత ఆ పక్క చూద్దాం. చూడండి, ఈ DESIGNpaper అనేది గీసేసిన తర్వాత ఈ DESIGNpaper మళ్ళీ తిప్పాలి ఇటువైపు. ఇటువైపు తిప్పి ఇటు కరెక్ట్గా ఫ్లవర్ అనేది పెట్టుకుని నీట్గా సెంటర్లో సేమ్ అనేది ఈ పక్క కూడా అలాగే గీయాలి. సెంటర్ది మాత్రం గీయవద్దు దయచేసి. ఇది మాత్రం నీట్గా సేమ్ అనేది అలా పెట్టుకుని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది నీట్గా చూసుకుని ఇలా మీరు సేమ్ సిచ్యువేషన్లో ఈ ఆకులు కూడా ఇలాగే గీసేసి ఇలా గీసేసి నీట్గా ఇలా మీరు ఫ్లవర్ కూడా నీట్గా ఆ పక్క ఎలా ఉందో ఈ పక్క ఎలా ఫ్లవర్ అవుతూ ఉందో ఇక్కడ కూడా అలాగే వేసుకుంటూ ఇలా అనేది చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది గీసుకోండి. సేమ్ అటు పక్క ఎలా గీసారో ఇటు పక్క కూడా సేమ్ అన్నమాట సిచ్యువేషన్ అనేది అంతే. కాకపోతే మధ్యలోది ఒక్క ఆకు మాత్రం వేయవద్దు, సెంటర్ అనేది. సెంటర్ అనేది నీట్గా వేద్దాం చివర్లో. ఆ నీట్గా ఎలా వేయాలనేది కూడా ఇప్పుడు చూపించేస్తున్నాను. ఇదంతా డిజైన్ అంతా ప్రింట్ గీసేసిన తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో. చూడండి ఇక్కడ అనేది ఈ రెండింటికి ఫ్లవర్ల మధ్యలో సెంటర్ అనేది ఇది కదా, హ్యాండ్ సెంటర్ కదా. ఈ హ్యాండ్ సెంటర్కి ఈ ఆకు చూసారా కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా సెంటర్ పెట్టుకోవాలి. ఇది సెంటర్ పెట్టుకుని నీట్గా ఇలా అనేది గీసేయాలి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెంటర్లో పెట్టి, అంటే మధ్యలో పెట్టి ఈ డిజైన్ కూడా ఈ ఆకు కూడా గీసేయాలి. లాస్ట్లో వేయాలి ఇదంతా. మళ్ళీ డిజైన్లో ఉన్నట్టుగా వేయాలంటే ఇలా వంకరగా వచ్చింది, మళ్ళీ అటు ఇటు వచ్చి మళ్ళీ మధ్యలో రావాల్సి వచ్చింది. అందుకనే ఇదంతా చేసాం అనమాట. ఇలా అంతా వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది అవుట్లైన్ మొత్తం ఇలా మీరు ఫినిషింగ్గా కుట్టేస్తే అవుట్లైన్ మొత్తం కుట్టేయాలి. ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత ఈ జరీతో నెక్స్ట్ అనేది మీకు వర్క్ అంతా చూడండి. ఇలా అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత ఈ మొత్తం ఫ్లవర్స్ అన్నీ అవుట్లైన్లు అన్నీ అయిపోవాలి. ఈ అంతా అవుట్లైన్ అయిపోయిన తర్వాత మీకు వర్క్ అనేది ఇప్పుడు శాంపిల్ అనేది వేసుకోవాలి. శాంపిల్ ఎలా అనేది సెట్ చేయాలనేది నేను చూపిస్తాను. చూడండి, ఈ మొత్తం అవుట్లైన్ కుట్టేస్తున్నాను. చూడండి, ఈ బీట్స్ అనేవి రెండు రెండు బీట్స్ లోడింగ్ అనమాట. ఇది నైస్ లోడింగ్ అంటారు. ఈ నైస్ లోడింగ్ అనేది వేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ వేలుతో ఇలా అనేది మూడు బీట్స్ అనేవి, రెండు బీట్స్ అనేవి వదలాలి. ఇలా రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెండు బీట్స్ అనేవి వదిలేయాలి. ఇలా క్రాస్ క్రాస్గా రెండు బీట్స్ల లోడింగ్ అనమాట. ఇది సన్న లోడింగ్ అంటారు దీన్ని. ఈ సన్న లోడింగ్ అనేది ఖచ్చితంగా ఇలా చైన్ స్టిచ్ లాగా వెళ్ళిపోయి వెనకాల 2 కుట్లు వేసి మళ్ళీ లోపలికి ఇలా 2 కుట్లు ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా 2 2 అని చెప్పి ఇలా ఇలా వెనకాల 2 కుట్లు వేసి మళ్ళీ దాని లోపలికి 2, ఇలా సన్న లోడింగ్ అనమాట, బీడ్స్ లోడింగ్ ఇది. ఇదే షుగర్ బీడ్స్ కన్నా కలర్ అనేవి కొంచెం ఆగే దాంట్లో ఇవే కొంచెం డల్ అవుతాయి, కానీ కలర్ మాత్రం అంతగా డల్ అవ్వవు కాబట్టి షుగర్ బీడ్స్ లాగా ఇవి చాలా మంచి ఆప్షన్ అనమాట. ఈ సన్న బీడ్స్ అనేవి వేసుకోవడం అనేది. కలర్ బీడ్స్ అయితే ఇప్పుడు వచ్చే కలర్ బీడ్స్ అయితే అవి కలర్ అనేవి పోతున్నాయి. ఇవి సన్న బీడ్స్ అనేవి గోల్డ్ అనేవి కొంచెం కలర్ డౌన్ అయినప్పటికీ బాగుంటాయి కాబట్టి నేను ఈ బీడ్సే వేస్తున్నాను. చూసారు కదా, ఇలా సన్న లోడింగ్ అనేది నీట్గా ఇలా చూడండి, ఇలా రెండు రెండు బీడ్స్ అనేవి ఇలా నీట్గా 1 2 కుట్లు కుట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు రెండు కుట్లు వేసుకుని ఇలా 1 2 ఇలా నైస్గా ఈ లోడింగ్ మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోతే ఇప్పుడు చూడండి.
చూడండి ఇక్కడ బీడ్స్ లోడింగ్ అనేది క్రాస్ క్రాస్గా వేసుకోవాలి. ఎలా అంటే ఇక్కడ చూడండి, 2 బీడ్స్ అనేవి వేసాను, 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ 2 బీడ్స్ అనేవి వదిలేయాలి. ఇలా అనేది ఈ లోడింగ్ అంతా ఈ ఆకులన్నీ వేసేయాలి. ఎలా అంటే చూడండి, ఇక్కడ 2 బీడ్స్ అనేవి తీసుకుని 2 కుట్లు కుట్టాలి, మళ్ళీ అటువైపు 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ 2 బీడ్స్ అనేవి తీసుకుని మళ్ళీ 2 కుట్లు ఇలా క్రాస్ క్రాస్గా కుడితే ఈ ఆకు అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫిల్ అయిపోతుంది. చూసారు కదా, ముడి అనేది వేసేయాలి. కాటన్ దారమే యూజ్ చేయాలి my dear, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రివర్స్గా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే 2 బీడ్స్ అనేవి 2 కుట్లు కుట్టి లోపలికి వెళ్ళి 2 కుట్లు కుట్టి మళ్ళీ 2 బీడ్స్ అనేవి తీసుకుని మళ్ళీ క్రాస్గా రెండు రెండు కుట్లు చప్పున ఇలా అనేది ఈ ఆకు అనేది ఇలాగే కుట్టుకోవచ్చు. దీంట్లో ఎన్నో రకాల వేసుకోవచ్చు, జర్దోసి వేసుకోవచ్చు, కాదనుకుంటే థ్రెడ్ లోడింగ్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ బీడ్స్ అనేవి ఇవి కొంచెం అఫీషియల్గా క్లమ్జీగా ఉండిద్దని చెప్పి డిజైన్ అనేది ఈ బీడ్స్ అనేవి ఈ క్రాస్ క్రాస్గా యూస్ చేయడం జరుగుతుంది. ఇలా అనేది ఫైనల్గా ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది ముడి వేసేయండి. వేసేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది ఈ ఆకు అంత వరకు లోడింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ చూడండి, పూస అనేది తీసుకుని మీరు 6 పూసలు అనేవి మీ చేతిలోకి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ జర్దోసి అనేది తీసుకోవాలి. ఆ అవుట్లైన్ అంతా అయిపోయిన తర్వాత 6 పూసలు కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా రావాలి. ఆ తర్వాత మార్వాడి లాగా అంటే రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి జర్దోసి అనేది. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూదిలో చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. తీసుకుని ఒక్కొక్క ముక్క కుట్టండి, ఒక్కొక్క కుట్టు కుట్టి అలా ఆ ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసేవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా మీరు ఈ జర్దోసి అనేది స్టార్టింగ్ రాని వాళ్ళు చిన్న చిన్న ముక్కల ద్వారా కూడా ఇలా కుట్టుకుని కరెక్ట్గా ఫ్లవర్ అనేది అలా తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఇలా అనేది అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి.
ఇది మెరూన్ కాబట్టి ఈ మెరూన్ యూజ్ అవ్వాలి కాబట్టి ఇక్కడ మెరూన్తోనే వేద్దాం లోంగ.
ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, మెరూన్ అనేది 9D మరియు 9 అనేది మెరూన్ కలర్ అనమాట, డార్క్ మెరూన్. ఈ కలర్ అనేది యూజ్ చేయడం జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ లోంగా నాట్స్ అనమాట, 3 వేసాను ఆకులకి. వేసిన తర్వాత ఈ ఫ్లవర్లో కూడా ప్రతి దాంట్లో కూడా 3 3 అనేవి వేస్తున్నాను. ఇక్కడ చమ్కీ అనేది తీసుకుని కరెక్ట్గా ఆ లోంగా నాట్ అనేది అలా వేసేయండి.
ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ లొంగ నాట్స్ అనేవి మధ్యలో ఒకటి వేసుకున్న తర్వాత అటు ఇటు రెండు లొంగ నాట్స్ వేస్తే అది కరెక్ట్గా వస్తుంది. మగ్గం వర్క్ యాప్లో ఇవన్నీ ఎన్నో వర్క్స్ అనేవి చాలా ఈజీ పద్ధతిలో చాలా మంచి మంచి టెక్నిక్తో సహా చెప్పడం జరుగుతుంది. ఫ్రీ క్లాసెస్ కోసం చివర్లో ఉన్న వీడియో అనేది చూడడం అనేది మర్చిపోకండి. చివర్లో ఒక వీడియో ఉంది, ఫ్రీ క్లాసెస్ అనేవి. మగ్గం వర్క్ యాప్ కోర్స్ గురించి కూడా పూర్తి సమాచారం అనేది కూడా ఉంది. చూసారా, మధ్యలో వేసిన తర్వాత అటు ఇటు అనేది ఈ లొంగ నాట్స్ అనేవి వేయాలి. వేయడం వల్ల ఏంటంటే అది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఒక మూల నుంచి మొదలుపెట్టి ఆ చివరి దాకా వెళ్తే అవి సరిగ్గా రావు. సెంటర్ నుంచే మొదలు పెట్టండి ఎప్పుడైనా. ఈ ముడి చూడండి, మధ్యలో ముడి అనేది జస్ట్ అలా వేసేసి దాంట్లో గమ్ పెట్టి జర్కన్ అంటించినప్పుడు అది సెట్ అయిపోతుంది. కాబట్టి కింద కట్ చేసేయండి కత్తెరతో.
చూడండి, ఇలా అయిపోయింది అనమాట మొత్తం ఈ వర్క్ అంతా ఇలా అయిపోయింది.
చూసారా, ఇలా అనేది లగ్జరీ ఫ్లవర్ అనేది ఇలా తయారు చేసుకున్న తర్వాత ఈ కంప్లీట్ అయిపోయింది మొత్తం వర్క్ అనేది.
ఇలా అయిపోయినప్పుడు దీంట్లో ఒక జర్కన్స్ మాత్రమే ఉన్నాయి అక్కడక్కడ అంటించాల్సింది.
ఈ లొంగ నాట్స్ అనేవి వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ జర్కన్స్ అనేవి అంటించేస్తే పని అయిపోతుంది.
అంటిస్తే వర్క్ అంతా అయిపోతుంది. ఇది చూసారా, బుటీస్ అనేవి పైనుంచి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ అనేది ఇక్కడ నుంచి వచ్చింది, ఇక్కడంతా హ్యాండ్ అనమాట.
జస్ట్ ఈ జర్కన్ స్టోన్స్ అంటించాలి. తర్వాత ఈ బుటీస్ అనేవి నేను అక్కడక్కడ అనేవి దీంట్లో నుంచి ఒక ఆకు తీసి వేయడం అనేది జరుగుతుంది.
ఈ హ్యాండ్ ఉన్నప్పుడు బుటీస్ అనేవి ఇలా వచ్చాయి. జస్ట్ ఈ పేపర్ అనేది ఒక బుటీ అనేది తయారు చేసుకుని వేసుకుంటున్నా.
ఈ బుటీస్ అనేది అక్కడక్కడ నిండుగా వచ్చినప్పుడు చాలా బాగుంటుంది.
ఇక్కడ ఆ బుటీ తయారు చేసుకుని వేసుకుని నీట్గా ఈ బుటీతో ఈ ప్రింట్ అనేది కింద పెట్టి కరెక్ట్గా ఎలా కావాలంటే అలా అనేది గీసుకుంటున్నాను.
ఇక్కడ చిన్నగా నేను తయారు చేసుకున్నా ఈ కెచ్ పెన్తో. అది తయారు చేసినప్పుడు దాన్ని కింద నుంచి పెట్టి చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. కింద నుంచి అలా పెట్టి కరెక్ట్గా మీరు పెన్సిల్తో అలా నీట్గా అలా గీసేయడమే.
ఆ ప్రింట్ అనేది నీట్గా వచ్చేటట్లుగా ఇలా గీసుకుంటున్నాను.
ఈ బుటీస్ అన్నీ నిండుగా అలా పెన్సిల్తో, వైట్ పెన్సిల్తో మీరు గీసేస్తే, అప్సరా పెన్సిల్ అనేది మార్కెట్లో దొరుకుతుంది, వైట్ పెన్సిల్.
అలా అనేది మొత్తం ఇలా ఇలా పెట్టుకుని గీసుకోవడమే ప్రతిదీ కూడా. అర్థమైంది కదా? ఇలా అనేది ఇలా గీసుకుని ఈ వర్క్ మొత్తం చేసిన తర్వాత మీ అందరికి చూపిస్తాను చూడండి.
దాంతో అలా గీసేస్తే కరెక్ట్గా బుటీస్ అనేవి నిండుగా హ్యాండ్ మొత్తం ఎల్బో హ్యాండ్ అనమాట.
బసే.
9.5 ఇది 9.5 ఇంచులు హైట్ అనమాట ఎల్బో హ్యాండ్. దానికి నిండుగా బుటీస్ అనేవి కూడా ఇలా కుట్టేయవచ్చు. ఇది చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టినప్పుడు ఈ అవుట్లైన్ అనేది నిండుగా ఇలా జరీతో అవుట్లైన్ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత దీంట్లో వచ్చే వర్క్ అనేది చూపిస్తాను చూడండి. ఇవి చిన్న చిన్న డాట్స్ అనేవి నిండుగా వేసుకుంటే జస్ట్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ డాట్సే నిండుగా వేసుకున్నా ఆ బ్లౌజ్కి హైలైట్ అయిపోతుంది. ఇలా కూడా చేయవచ్చు ట్రెండింగ్గా. ఈ బార్డర్ వేయాల్సిన అవసరంలా, ఏం వేయాల్సిన అవసరంలా. కానీ ఇలా నిండుగా మీరు దగ్గర దగ్గరగా వేసేస్తే బ్లౌజ్ మొత్తం పైపింగ్ పెట్టి కుట్టిస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఐడియా కూడా మేము చేసి ఉన్నాం కాబట్టి చెప్తున్నాను my dear friends. చూడండి, గోల్డ్ పూస ఒకటి తీసుకుని ఒక బీడ్స్ చిన్న ముక్క తీసుకుని, చిన్న సైజ్ బీడ్స్ అనమాట, చాలా సన్న బీడ్స్, 0 సైజ్ బీడ్స్ అనమాట. ఆ బీడ్స్ అనేవి వెనకాల కుట్టి ఇలా ఒక కాటన్ దారంతో ఇలా అనేది ఈ బుటీ అంతా ఇలా మూడు మూడు కుట్టుకుంటే నిండుగా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా నిండుగా మీరు ఇంకా దగ్గరగా వేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది ఈ బుటీస్ అనేవి. ఈ బుటీ చూసారుగా ఎలా ఉందో, ఇలా అనేది కూడా బుటీస్ అనేవి నిండుగా వేసుకోవచ్చు my dear friends. చూడండి, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది ఎక్సలెంట్ వర్క్గా, లగ్జరీ వర్క్గా చాలా చాలా 2 రోజుల్లో అయిపోయే వర్క్ ఇది. కేవలం 2 రోజుల్లో కుట్టేయవచ్చు ఈ వర్క్ మొత్తం. కానీ చూసారా, ఈ 3000 తీసుకోవచ్చు వర్క్ ఇది. కానీ ఈ వర్క్లో ఏంటంటే బీడ్స్ సన్న లోడింగు, బీడ్స్ లోడింగ్ ఆకులు, తర్వాత లోంగా నాట్స్, అవి ఆకుల్లో లాంగ్ అండ్ షార్ట్స్ అనమాట, మధ్యలో బీడ్స్ లోడింగ్ అంతే. ఇవంతా వేయడం జరిగింది. ఇలా జర్దోసి ఫ్లవర్స్ కూడా అక్కడక్కడ ఉండడం వల్ల, ఆ జర్కన్ స్టోన్స్ కూడా అంటించడం వల్ల దీనికి ఎలాంటి లుక్ వచ్చిందో చూసారు కదా, అఫీషియల్ లుక్ అనేది వచ్చేసింది. ఇలా అనేది మీరు వర్క్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ యాప్లో పూర్తిగా మీరు నేర్చుకోవడానికి ఫ్రీ క్లాసెస్ అనేవి ఉన్నాయి. దాని గురించి సంబంధించిన వీడియో చివర్లో ఉంది. ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఇలా గ్రాండ్ వర్క్ అనేది మీరు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ నెక్కి వేయడం వల్ల ఎంత అఫీషియల్ వర్క్గా ఉందో చూసారా. ఇవి హ్యాండ్ వర్క్తో లోంగా నాట్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బీట్స్ లోడింగ్ అనమాట. తర్వాత జర్దోసి ఫ్లవర్స్ అవి మార్వాడి టైప్లో కుట్టడం అనేది చూసారు కదా. జర్కన్ స్టోన్స్ అనేవి ప్రతి ఫ్లవర్ సెంటర్లో వచ్చేసాయి. అంతే, ఇంకా ఎక్కడ జర్కన్ స్టోన్స్ లేవు. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ అనేవి వేయడం జరిగింది. ఒక బీట్స్ ఒక పూస పెట్టి అవుట్లైన్ అనేది గోల్డ్ కలర్ అనేది కుట్టిన తర్వాత చూసారు కదా. ఇలా కూడా మీరు వర్క్ అంతా ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఇక ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ గురించి ఇప్పుడు వచ్చిన వీడియో అనేది పూర్తిగా చూస్తే మీకు ఎలా చూడాలి ఏంటనేది పూర్తిగా మీకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఈ లోడింగ్ చూశారు కదా, ఈ బీడ్స్ లోడింగ్ సన్న లోడింగ్ అనేది చాలా చాలా అఫీషియల్ వర్క్స్లో వేస్తారు కాబట్టి ఆ లోడింగ్ కూడా మీరు చక్కగా హ్యాండ్కి లైన్గా వేసుకోవచ్చు.
Free మగ్గం classes, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
okay my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్.
ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.